అందమైన ఇల్లు లేదా మంచి వాస్తు కలిగిన ఇల్లు కట్టుకోవాలంటే మొదట మనకు రోడ్లు అనుకూలంగా ఉండాలి. కాబట్టి మనం కొనేటటువంటి సైట్కి ఉత్తరము రోడ్డు కానీ తూర్పు రోడ్డు కానీ ఉండేటటువంటి సైట్లు అడుగు మీద మీకు 100 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, లేదా 200 అయినా పర్వాలేదు, మనకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. అలాంటి సైట్ని మొదట మనము ఎన్నుకోవాలి. ఇప్పుడు మీరు చూసేటటువంటిది నార్త్ ఈస్ట్ కార్నర్ అంటాం, అంటే ఈశాన్య బ్లాక్. రెండు సైడ్లు రోడ్లు ఉంటుంది. ఇలాంటి సైటు దొరికిందంటే మీరు నక్కతోక తొక్కినట్లే. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఇలాంటి సైట్ దొరికితే వదులుకోవద్దండి. మంచి వాస్తు ఉన్నటువంటి ప్రదేశం ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉత్తర ఈశాన్యము పెరిగినటువంటి ఖాళీ స్థలము. ఇది కూడా ఫస్ట్ క్లాస్ ప్లేస్. ఇలాంటిది దొరికితే కూడా వదులుకోవద్దండి. మంచి వాస్తు ఉన్నటువంటి ప్రదేశం ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉత్తర ఈశాన్యము పెరిగినటువంటి స్థలము. ఇది కూడా మనకు నెంబర్ 1గా ఉంటుంది. ఇలాంటి సైట్ దొరికితే కూడా లడ్డు మాదిరి తీసుకోవచ్చు. ఇది తూర్పు ఈశాన్యము పెరిగిన స్థలము. ఇది కూడా నెంబర్ 1గా ఉంటుంది. ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము రెండు పెరిగిన స్థలము. ఇది కూడా మంచిది. కాకపోతే మనం ఇల్లు కట్టుకునేటప్పుడు మాత్రం రెక్టాంగిల్లో కట్టుకోవాలి. కాంపౌండ్ వాల్ అయితే మాత్రము ఏం ప్లేస్ వదలకుండా కట్టుకోవచ్చు. తూర్పు ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయము రెండు ఆగ్నేయాలు పెరిగినాయి. దీన్ని ఈ విధంగా కింద చూపిన విధంగా రెక్టాంగిల్లో కట్టుకునేసి మిగతా జాగాను రోడ్డుకు వదిలేయాలి. దాన్ని మనం యూజ్ చేసుకోకూడదు. దక్షిణ నైరుతి, పడమర నైరుతి రెండు పెరిగిన స్థలం ఇది. దీన్ని కూడా మనం సరి చేసుకోవచ్చు. కాకపోతే రెక్టాంగిల్లో కట్ చేసిన తర్వాత వదిలినటువంటి ఖాళీ జాగాని రోడ్డుకు వదిలేయాలా. దాన్ని మనం ఎంత మాత్రం ఉపయోగించుకోకూడదు. మన కాంపౌండ్ వల్ల కూడా రాకూడదు. పశ్చిమ వాయువ్యము పెరిగినటువంటి స్థలాన్ని సరిచేసే విధానము ఇది కూడా మనము రెక్టాంగిల్కి పెట్టుకోవాలా. మిగిలిన ఖాళీ జాగాను మనం యూజ్ చేసుకోకూడదు. ఉత్తర వాయువ్యము పెరిగినటువంటి స్థలము సరిచేసే విధానము కింద ఇచ్చినాము. దీన్ని కూడా రెక్టాంగిల్ షేప్లో పెట్టుకునేసి మిగిలిన స్థలాన్ని మనము రోడ్డుకు వదిలేయాలా. కాంపౌండ్ వాల్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కోణంగా నిర్మించకూడదు.